Hi friends, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు బుట్ట చేతుల బ్లౌజు సింపుల్గా ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. ఈ బ్లౌజ్ని ముందుగానే లైనింగ్ మెయిన్ క్లాత్ గమ్ముతో అయితే జాయింటింగ్ చేసి పెట్టుకున్నాను. చీరలో ఇన్ని కలర్లు ఉన్నాయి కాబట్టి ఒక కలర్ అయితే సెలెక్ట్ చేసుకుని పైపింగ్ అయితే వేసానండి. అరగంటలో బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేశాను. మీరు కూడా చివరి వరకు వీడియో చూసేయండి, సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోండి. గమ్ముతో ఈ విధంగా అయితే జాయింట్ చేసి పెట్టేశానండి. చూడండి ఫ్రెండ్స్, జార్జెట్ క్లాత్లకి గమ్ము టిప్ అనేది చాలా బాగా యూజ్ అయ్యిద్ది. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. నడుము దగ్గర అటు నాలుగు ఇంచులు ఇటు నాలుగు ఇంచులకు మార్క్ చేసుకొని డాట్లు అనేది వేసుకోవాల్సి ఉండిద్దండి. డాట్లు వేసుకున్న తర్వాత నడుము పట్టీ అయితే వేసుకోవాలి. డాట్ వేసిన దగ్గర ఈ విధంగా అయితే నడుము పట్టీకి ఒక చిన్నగా ఫ్రిల్ ఫ్రిల్ అయితే ఇచ్చేసి పావించి వెడల్పుతోటి కుట్టుకుంటా వెళ్ళిపోవాలండి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే కట్ చేసి పైనుంచి మళ్ళా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఇంకొక స్టిచ్ వేసుకున్న తర్వాత మనం చేతి పని కోసం ఇటుకు తిప్పేసి లూజు కుట్టు పెట్టుకోవాలి. లూజు కుట్టు పెట్టుకున్న తర్వాత పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసేయాలండి. ఈ విధంగా వేసుకోవటం వల్ల సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కూడా ఆ లైన్ అనేది పైకి అనేది జరగదు. మన నడుము బెల్ట్ అనేది నీట్గా ఎలా ఉందో అలా వస్తుంది. ఆ తర్వాత hand lining cloth main cloth అతికిచ్చేసానండి గమ్ముతోటి. చూడండి ఫ్రెండ్స్, మనకి ప్రిల్స్ ఎక్కడి నుంచి కావాలి, ఎక్కువ ప్రిల్స్ కావాలా తక్కువ ప్రిల్స్ కావాలా అనేది చూసుకొని అక్కడ వరకు కత్తెరతో ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. పావించి పావించి మలుచుకుంటూ వెళ్ళిపోవాలండి. మనం ఘాట్లు పెట్టిన దగ్గరికి ఎన్ని ప్రిల్స్ వస్తే అన్ని ప్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇవనేది లేవవండి, బుట్ట చేతులు పైకి లేచినట్లుండవు, ఫ్లాట్ గా నార్మల్ చేయున్నట్టే ఉంటది. కానీ బుట్ట చేతులు అనేది వచ్చిద్దండి. బుట్ట చేతులకి ఒక కొలత అనేది ఏమి ఉండదు. మనకి నార్మల్ హ్యాండ్ మీద ఎక్కువ బుట్ట కావాలంటే ఎక్కువ క్లాత్ అనేది తీసుకోవాల్సి ఉండిద్ది. లేదా ఒక మూడు మూడు స్టెప్స్ లేదా ఒక ఐదు స్టెప్స్ అలా సింపుల్ గా హ్యాండ్ మీద కనపడేటట్లు కావాలనుకున్నా ఆ విధంగా కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. అలా సింపుల్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో ముందు ముందు వీడియోలో మీకైతే చూపిస్తానండి. ఇప్పుడు ఇదైతే నార్మల్ గా ఫ్లాట్ గా ఉండే బుట్టే, మనకి షోల్డర్ల మీద ఇట్లా పైకి గుబురుగా లేచినట్లయితే ఏం కనపడదండి, నార్మల్ గానే ఉంటది, ఫ్రిల్స్ ఉంటాయి. వీడియోలో నేను కూడా వేసుకుంటున్నాను కదా బ్లౌజెస్, ఆ టైప్ లో అనమాట. ఈ సిస్టరు మొన్న వీడియోలో మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే మెరూన్ కలర్ బ్లౌజ్ అన్న క్రీమ్ కలర్ శారీ అండి. ఆ రోజు షార్ట్ వీడియో చూసి అడిగారు అనమాట, నాకు కూడా ఈ విధంగా స్టిచ్ చేసి ఇవ్వండి సిస్టర్ అని. ఓకే అక్క స్టిచ్ చేసి ఇస్తా అని తీసుకున్నాను.
అదే విధంగా ఇంకొక అక్కయ్య కూడా అడిగారండి, అక్కకు కూడా సేమ్ ఇలానే స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఫ్రెండ్స్, ఇంత సింపుల్ గా మనం బుట్ట చేతులు అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రిల్స్ పెట్టాను కదండి, పైపింగ్ ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఒక వన్ ఇంచ్ వెడల్పుతోటి స్ట్రైట్ క్లాత్ అనేది తీసుకున్నానండి. థ్రెడ్ పైపింగ్ అయితే ఏం వేయట్లేదు, ఎందుకంటే బ్లౌజ్ అనేది చాలా అర్జెంట్ గా ఇవ్వాల్సి వచ్చింది. బ్లౌజ్ ఇచ్చిన సిస్టరు ఊరికి వెళ్తున్నారట, కొంచెం అర్జెంటు మా కుట్టివా అంటే ఇక మా నా కస్టమరే కదా ఫ్రెండ్స్, నేను అర్జెంట్ అన్నా కూడా కుట్టిస్తానండి. ఇంకా అదనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. థ్రెడ్ పైపింగ్ అయితే ఏం వేయట్లేదు, ఇక నార్మల్ పైపింగ్ మీద తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే థ్రెడ్ పైపింగ్ అంటే కొంచెం ఆలస్యం అయిద్దండి, మనకి టైం అనేది లేదు కదా. వన్ అవర్లోనే శారీ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను. అందుకని నార్మల్ పైపింగ్ వేసాను, కానీ సేమ్ థ్రెడ్ పైపింగ్ లాగానే వచ్చిందండి. థ్రెడ్ పైపింగ్కి నార్మల్ పైపింగ్కి ఏం తేడా అయితే నాకేం కనబడలేదు. సేమ్ మనం థ్రెడ్ తోటి కుట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే పైపింగ్ అనేది వేసేసాను. సన్నగా వేసేసుకోవటమేనండి, థ్రెడ్ పెట్టినా నార్మల్గా వేసినా సన్నగా వేసేసుకోవటమే. రీసెంట్గా ఒక సిస్టర్ నన్ను అడిగారు, మీరు చూపించేటప్పుడు థ్రెడ్ పైపింగ్ చాలా సింపుల్గా చూపిస్తున్నారు కానీ ఆ వెయ్యాలంటే నాకు రావడం లేదు సిస్టర్ అని. ఆ ఒకసారి చూడంగానే రాదండి, చూడాలా, కొంచెం ప్రాక్టీస్ అనేది కావాలా. మనము చేతులు మలిచే విధానం కూడా ఉంటదండి. కొంచెం ప్రాక్టీస్ చేసినట్లయితే ఆ థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీగా వస్తుంది. స్టార్టింగ్ మీరు ఏ విధంగా ట్రై చేస్తారంటే ఆ స్ట్రైట్ పీస్ తీసుకొని దానికి ఒకటి అంచు అనేది కొద్దిగా ఒక వన్ ఇంచ్ వెడల్పుతో ఉన్న క్లాత్ తీసుకొని థ్రెడ్ పైపింగ్ వేయడం అనేది ఆ ప్రాక్టీస్ చేయండి. అది కూడా లూజ్ కుట్టు పెట్టుకోండి, విప్పడానికి ఈజీగా ఉంటది. అట్లా కుట్టు వేసి విప్పుతా ఉంటే మనకి ప్రాక్టీస్ అయ్యి పైపింగ్ అనేది సింపుల్ గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి బుట్ట చేతులకి ఇలా అంచులకి ఈ విధంగా అయితే రెండు చేతులకి థ్రెడ్ థ్రెడ్ కాదండి, నార్మల్ పైపింగ్ వేసి పక్కకు పెట్టేశాను అనమాట. ఇదిగోండి నేను వేసే డాట్ల విధానం అయితే ఈ విధంగా ఉంటది. ఈ విధంగా డాట్లు వేసుకోవడం వలన మనకి ఫ్రంట్ భాగాల్లో లూజు కూడా ఏం రావండి. మనకి ఒక కటోరీ కట్టు బ్లౌజు కుట్టితే షేప్ ముందు షేప్ ఏ విధంగా వస్తది ఆ టైప్ లో వస్తుందండి, స్టిఫ్ గా నిలబడుతుంది అనమాట షేప్ అనేది. అందుకోసం నేనైతే ఈ మెథడ్ లోనే డాట్లు అనేవి వేస్తానండి. మీరు గమనించినట్లయితే ఈ విధంగా డాట్లు వేయటం అస్సలు ఒక్క వీడియోలో కూడా ఎవరు చూపించలేదు, ఫస్ట్ టైం మన వీడియోలోనే చూపిస్తున్నామని చెప్పుకోవచ్చు. ఒక తెలియని విషయాన్ని తెలియజేయటంలో తప్పు లేదని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే డాట్లు వేయడము రకరకాలుగా చూపిస్తా ఉన్నారు, ఏది చూపించినా గానీ మనం వేసే డాట్లు అనేవి పర్ఫెక్ట్ గా కుదిరిందే కావాలా. ఎవరికి కూడా నన్ను ఏమంటారంటే బ్లౌజులు అందరూ కుడతారు, మా ఫ్రంట్ అనేది సెట్ కావాలి, ఫ్రంట్ సెట్ అయినప్పుడే బ్లౌజ్ అనేది చాలా బాగుంటది అని చెప్పి అంటారండి. ఆ ఫ్రంట్ మాత్రమే సెట్ అవుతుంది, అంటే బ్యాక్ హ్యాండ్స్ సెట్ కావని కాదు, బ్లౌజ్ అనేది సూపర్ గా సెట్ అయిద్ది.
ఆ బ్యాక్ నెక్ హ్యాండ్స్ అనేది ఎవరైనా మంచిగానే కుడతారు కానీ ఒక ఫ్రంట్ భాగాలే కుదరవు అని చెప్పి అంటూ ఉంటారండి. మన దగ్గర అలాంటి కంప్లైంట్స్ అయితే రావు. వాళ్ళు ఏ బ్లౌజ్ తీసుకొచ్చినా సరే నేనైతే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి ఇచ్చేస్తానండి. అలాగే నెక్స్ట్ టైం ఏం చేస్తారంటే నేను కుట్టిన బ్లౌజే కొలతకి ఇచ్చేస్తారు. ఇంకా ఇంకా వేరే బ్లౌజ్ అయితే తీసుకురారు. కొత్త వాళ్ళు మాత్రమే వాళ్ళ దగ్గర ఉన్న బ్లౌజ్ తీసుకొస్తారు. నేను అడుగుతాను, బ్లౌజ్ ఇచ్చిన వెంటనే నన్ను అడిగేస్తాను, బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉందా అండి, మీకు ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా ఒకసారి చెప్పండి అని అంటే వాళ్ళకి ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్తారండి. దాన్ని బట్టి నేనైతే సెట్ చేసి కుట్టిస్తాను. ఏం లేదు బాగానే ఉందన్నా కూడా యాజ్ it is blouse అనేది కుట్టి ఇచ్చేస్తానండి. ఇక్కడ ముందు డాట్లు వేసాను కదండి, అక్కడ కొంచెం గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ వస్తే ఆ గ్యాప్ అనేది ఇదిగోండి నేను చూపించిన ఈ విధంగా అనేది కట్ చేసుకోవాలి. ఆ కొంచెం క్లాత్ కట్ చేయటం వల్ల మనకి షేప్ ఏం పైకి ఎక్కి రాదండి. ఇంకా చాలా పర్ఫెక్ట్ గా షేప్ అనేది మనం వేసుకున్నప్పుడు చాలా ముందుకు ఇట్లా జారినట్లుగా కానీ ఆ టైట్ అయినట్లు కానీ కనపడదండి. చాలా బాగా అనేది మనకి షేప్ అనేది నిలబడుతుంది. బ్లౌజ్ అనేది శారీ కట్టుకున్నా కూడా చాలా బ్లౌజ్ అనేది కుదిరిగ్గా ఉండిద్దండి. ఈ మెథడ్ నచ్చితే ఫాలో అవ్వండి. ఒకవేళ ఆ ఈ ఈ మెథడ్లో మాకు షేప్ డాట్లు సెట్ కావట్లేదు అంటే వదిలేసేయండి, ఇబ్బంది ఏముంది. మీకు సెట్ అయింది అనుకుంటేనే వేసుకోండి, సెట్ కావట్లేదు అనుకుంటే వదిలేసేయండి. ప్రతి ఒక్క బ్లౌజ్కి అయితే సెట్ కానప్పుడు మనం వేయం కదా, మనకు సెట్ అయింది అనిపిస్తేనే ఆ మెథడ్ని ఫాలో అవుతాం. ఇప్పుడు నేను చెప్పానండి, నేను చెప్పినంత మాత్రాన ఓ పది బ్లౌజులకి అయితే మీరు వేసేయలేరు కదా. ఒక బ్లౌజ్కి వేసుకుంటారు, ఒక బ్లౌజ్కి వేసిన తర్వాత ఓకే అక్క చెప్పింది కరెక్ట్గానే సెట్ అయింది కదా, ఆ మిగిలిన బ్లౌజులు కూడా ఈ విధంగానే కుట్టుకుందాము అని చెప్పి మీకు అనిపించాలి. అలా కాకుండా ఒక బ్లౌజ్కి వేసినప్పుడు సెట్ కాకుంటే ఆ మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వ అవ్వరు కదా, స్కిప్ చేసి ఇక వేరే మెథడ్ ఫాలో అవ్వడమే. నాకైతే పర్ఫెక్ట్ గానే ఉంటదండి. ప్రతి ఒక్కరికి నేను ఈ విధంగానే కుడతాను. ఎవ్వరు కూడా ఒక్కరు కూడా కంప్లైంట్ అయితే మా బ్లౌజ్ ఖరాబ్ అయింది కానీ, లేదంటే మా బ్లౌజ్ మిస్టేక్ వచ్చిందని కానీ, అసలు మా బ్లౌజ్ కుదరలేదని కానీ ఏమి ప్రాబ్లం అయితే ఒక్కటి కూడా చెప్పరండి. నాకంటూ చెప్పేది ఒకటే కంప్లైంట్, కొద్దిగా వాళ్ళ బ్లౌజ్ అనేది లూజ్ ఏమన్నా ఉంటే దాన్ని బట్టి కొద్దిగా బ్లౌజు లూజు కావడం, టైట్ అవ్వడం ఇంతేనండి. ఇంకా నెక్కులు కుదరకపోవడం కానీ, షేప్స్ కుదరకపోవడం కానీ ఇలాంటివి అయితే ఏమి ఉండవు. ఈ విధంగా షేప్ డాట్లు ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకున్న తర్వాత షోల్డర్లు అయితే జాయింట్ చేసుకోవాలండి. ఈ షోల్డర్లు కూడా రెండు కుట్లు కంపల్సరీ వేసుకోండి ఫ్రెండ్స్, పావించి గ్యాప్ తోటి రెండు కుట్లు అనేది వేసుకోండి. ఆ తర్వాత ఇదిగోండి బుట్ట చేయి తీసుకొని ఈ విధంగా మీ సెంటర్ కి ఒక చాక్ పీస్ తోటి మార్క్ అనేది పెట్టుకొని షోల్డర్ల దగ్గర నుంచి కుట్టడం అలవాటు చేసుకోండి. షోల్డర్ల దగ్గర నుంచి కుట్టడం అలవాటు చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఆ షోల్డర్ మీద హ్యాండ్ అనేది నిలబడుతుంది అనమాట. ఇట్లా ముందుకు జారినట్లు అవ్వదు. ఒక చివరి నుంచి వేసుకుంటా వచ్చారనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు. అప్పుడు హ్యాండ్ హైట్ ఉంటది కదా, హైట్ అనేది కొంచెం ముందు భాగంలో కన్నా రావచ్చు, వెనక భాగంలో కన్నా రావచ్చు. అలాంటప్పుడు ఏమైందంటే సైడ్ జాయింట్లు వేసినప్పుడు కొంచెం బ్లౌజ్ అనేది ఆ షోల్డర్ కుట్టు అనేది భుజం మీద కూసోదండి. ఇది ఒకటైతే గమనించుకోండి. షోల్డర్ మీద కరెక్ట్ గా హ్యాండ్ హైట్ కు మార్క్ చేసుకొని షోల్డర్ మీద నుంచి హ్యాండ్ వేయటం అలవాటు చేసుకోండి. అది కూడా ఖర్చులలోకి హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. ఆ విధంగా రెండు కుట్లు అయితే ఖచ్చితంగా వేసుకోండి. చూడండి సైడ్ జాయింట్లు కూడా నేను చూపించిన విధంగా వేసుకోండి. ఫస్ట్ చివరికి ఒక కుట్టేసి ఆ తర్వాత బ్లౌజ్ తీసుకొని కొలత బ్లౌజ్ తీసుకొని ఫిట్టింగ్ అయితే అసలు చేయకండి. డైరెక్ట్ కొలత బ్లౌజ్ తోటి హ్యాండ్ ఎంత ఉందో అంత తీసుకోండి, చంక ఎంత ఉందో అంత తీసుకోండి. అదే విధంగా కాజాల పట్టీ వైపు ఆ ఎంత ఉన్నదో అంత తీసుకొని వెనక భాగం మిడిల్ కి ఇట్లా వీస్ ముక్కతో ఒక మార్క్ అనేది చేసుకోండి. కొలత బ్లౌజ్ రెండు నడాలు ఈ విధంగా పట్టుకొని ఇదిగోండి ఫ్రెండ్స్ నేను చూపించిన విధంగా అదిగోండి ఆ విధంగా నడుము కుట్టు వరకు మార్క్ అనేది చేయండి. మార్క్ చేసిన తర్వాత ఆ రెండు మార్కులు ఈ విధంగా కలిపి పట్టేసుకొని మనం కుట్టే ఖర్చులు అనేది హ్యాండ్ వైపు చూసే హ్యాండ్ వైపు ఉండేటట్టు చూసుకోండి. ఇలా చూసుకొని ఫిట్టింగ్ అనేది చేసేసుకోండి. ఆ ఒక పార్ట్ పొడుగు ఒక పార్ట్ పొట్టిగా రావటం జరగదు. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనకి కావాల్సినంత ఖర్చు ఉంచుకొని కంపల్సరీ నాలుగు కుట్లు ఉండేటట్టు అయితే చూసుకోండి. ఈ అదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా సైడ్ జాయింట్ వేసేసుకోండి. హ్యాండ్ ఎంత ఉందో అంత, చంక ఎంత ఉందో అంత. తర్వాత ఈ వైపు వచ్చేసి ఉక్సుల పట్టి ఎంత ఉందో ఉక్సుల పట్టీని బట్టి కొలిచేసుకోండి. ఆ తర్వాత సేమ్ ఇందాక నడుముకి మిడిల్ దగ్గర నుంచి మార్కు ఏ విధంగా అయితే ఇచ్చానో అదే విధంగా ఆ కొలత బ్లౌజ్ లో నడు రెండు నడుములు పట్టుకొని మార్క్ అయితే చేసేసి కుట్టు వేసుకోవాలండి. ఈ వైపు కూడా మనకి ఎక్స్ట్రా క్లాత్ ఎంత కావాలో అంత ఉంచేసుకొని ఆ ఎక్స్ట్రా మూడు కుట్లు అయితే వేసుకోండి. మొత్తం మీద అటు నాలుగు ఇటు నాలుగు ఉంచుకోండి. ఎందుకంటే ఏమన్నా కొంచెం టైట్ ఉన్న కుట్టిప్పుకున్న ఇంకో కుట్టు వేసుకోవడానికి అవకాశం ఉంటది. ఇప్పుడైతే నెక్ కూడా పైపింగ్ వేస్తున్నానండి. నెక్ పైపింగ్ వచ్చేసి క్రాస్ ముక్కలు తీసుకోవాలి. క్రాస్ ముక్కలు ఎంత వెడల్పుతో తీసుకోవాలంటే వన్ ఇంచ్ వెడల్పుతో తీసుకోండి. నేనైతే ఇప్పుడేం థ్రెడ్ పైపింగ్ అయితే వేయట్లేదు, నార్మల్ గానే వేస్తున్నానండి. ఈ వన్ ఇంచ్ క్లాత్ ని మధ్యలోకి డబల్ ఫోల్డింగ్ ఆ విధంగా అంచులు అనేవి రెండు కలిపి పట్టుకున్నాను. క్లోజింగ్ అనేది ఇటువైపు ఉంది. ఇంక ఇట్లా వేస్తే ఏంటంటే ఒకటేసారి వెనకకు మలిచేయచ్చు అనమాట. ఇంకా అంచు కుట్టేది ఉండదండి రెండు మడతల మీద వేయటం వల్ల. ఒక ఇంచు క్లాత్ ని హాఫ్ ఇంచుకి అయ్యేటట్టు డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. రెండు ఫోల్డింగ్ల మీద ఇట్లా నెక్ అనేది ఆ పావించు గ్యాప్ తోటి కుట్టుకుంటా వచ్చేసేయండి. ఇప్పుడు కావాలంటే ఇందులోనే థ్రెడ్ పెట్టేయచ్చు. థ్రెడ్ పెట్టేసి మనం థ్రెడ్ పైపింగ్ కూడా వేయచ్చు. అంత టైము లేదు కాబట్టి తొందరగా అవ్వాలి ఆ బ్లౌజ్ అనేది, ఉక్సులు కాజాలు కూడా అవ్వాలి కదండి. అందుకోసం ఈ విధంగా థ్రెడ్ లేకుండా సేమ్ థ్రెడ్ పైపింగ్ వేసిన విధంగానే పైపింగ్ అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా మనకి ఎంత లావు కావాలో అంత లావు పైపింగ్ అనేది చూసుకొని ఈ విధంగా కుట్టుకుంటా వెళ్ళిపోవటమేనండి. కుట్టేసిన తర్వాత మనకు కావాలంటే ఎక్స్ట్రా చేతి పని అనేది చేసుకోవచ్చు. చేతి పని ఎందుకులే అని అనుకుంటే డబల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చండి. ఆ విధంగా వేసుకోవటం వల్ల ప్రాబ్లం అయితే ఉండదు. నేనైతే పైపింగ్ బ్లౌజులు అన్నిటికీ చేతి పని అయితే నేను పెట్టనండి, నార్మల్ గానే ఎక్స్ట్రా కుట్టు అనేది వేసేస్తాను. ఎందుకంటే పైపింగే కదండి, ఎక్స్ట్రా కుట్టేసినంత మాత్రాన బ్లౌజ్ లుక్ ఏం మారిపోదు, బాగానే ఉంటుంది. చేతి పని బ్లౌజులకు మాత్రమే చేతి పని పెడతాను, పైపింగ్ బ్లౌజులకు మాత్రం ఈ విధంగా వెనకకు తిప్పేసి హెమ్మింగ్ చేసే ప్లేస్ లో ఎక్స్ట్రా స్టిచ్ అనేది వేసేస్తాను. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, మీకు ఎక్కడన్నా హార్డ్గా కుట్టినట్టు అనిపించిందా అండి? చాలా సింపుల్ గా అనేది బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపించేసాను కదా. కేవలం అరగంట కూడా పట్టలేదండి, ఇరవై ఎనిమిది నిమిషాలు ఏమో పట్టింది. బుట్ట చేతులు పెట్టాను, అలాగే పైపింగ్ వేసేసాను. ముందు నేనేం చేశానంటే గమ్ముతో జాయింట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇంత తొందరగా ఇంత సింపుల్ గా బ్లౌజ్ అనేది అయిపోయిందండి. ఒకే ఒక అరగంటలో బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేశాను. ఇంత సింపుల్ గా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే మీరు కూడా ఛానల్ ని ఫాలో అయ్యి వీడియోలు చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.